నమస్తే, SV news కి స్వాగతం. నల్గొండ జిల్లా హాలియా పట్టణ పరిధిలోని అమరవీరుల స్తూపం నందు పద్మవిభూషణ్ గ్రహీత, మీడియా మొఘల్, ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావుకి ఘన నివాళులర్పించిన నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జైవీర్ మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలి రామోజీరావు అని అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించారని, అక్షర యోధుడు రామోజీరావు తుదిశ్వాస విడవడం చాలా బాధాకరమని అన్నారు. రామోజీరావు స్థాపించిన ఈనాడు పత్రిక భారతీయ పత్రిక రంగంలో పెను సంచలనమే, అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించారు. ప్రజాపక్షం వహిస్తూ వాస్తవాలను వెల్లడిస్తూ జన చైతన్యాన్ని కలిగించారు. వర్తమాన రాజకీయాలపై, పాలన తిరుతెన్నులపై నిష్కర్షగా వార్తలను అందించడమే కాదు, ఆ వార్తలను ఉషోదయానికి ముందే పాఠకుడికి చేరేలా వ్యవస్థను ఏర్పాటు చేయడం రామోజీరావు దక్షతను తెలియచేసింది. తను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్లడం ద్వారా ప్రజల్లో విశ్వసనీయత సాధించారు. ఆయన స్ఫూర్తిని నవతరం పాత్రికేయులు అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుందూరు వెంకటరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి, నల్గొండ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గౌనిరాజా రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.